మెగాస్టార్ చిరంజీవి ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ మూవీ vishwambhara. బింబిసార సినిమా తీశారు కదా, అదే డైరెక్టర్ వశిష్ఠ ఈ చిత్రానికి కూడా దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో త్రిష హీరోయిన్ గా నటిస్తుంది. కొన్ని నెలలుగా మూవీ షూటింగ్ వేగంగా జరుగుతుంది. అయితే ఈ సినిమా అప్డేట్స్ కోసం చాలా రోజులుగా మెగా ఫ్యాన్స్ అయితే ఎంతో ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు. సోషియో ఫ్యాంటసీ కథతో తెరకెక్కుతున్న ఈ సినిమాపై జనాలకైతే చాలా ఇంట్రెస్టింగ్ క్రేజ్ అయితే ఉంది. ఎప్పుడు ఈ సినిమా రిలీజ్ అవుతుందా, ఎలా ఉంటుందా అనే అంచనాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. అయితే ఈ సినిమాలో ఒక చిన్న వీడియో అనేది వైరల్ అవుతుంది మరి సోషల్ మీడియాలో. అది ఏంటి అంటే vishwambhara నుంచి ఓ లీక్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ సినిమాలో మెగా హీరో మెగా హీరోయిన్ కూడా కనిపించనున్నారన్న టాక్ వినిపిస్తుంది. vishwambhara సినిమాలో మెగా భావమరదలు సాయి ధరమ్ తేజ్, నిహారిక గెస్ట్ రోల్స్ లో కనిపించనున్నారట. సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తుంది. నిహారిక గతంలో చిరు సైరా మూవీలో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే తేజ్ ఇప్పటి వరకు మెగాస్టార్ తో కలిసి నటించలేదు. ఈ ఇద్దరు ఇప్పుడు vishwambhara సినిమాలో గెస్ట్ రోల్స్ లో కనిపించబోతున్నారన్న టాక్ అయితే వినిపిస్తుంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఏదేమైనా vishwambhara సినిమాను దర్శకుడు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా రేంజ్ లో తెరకెక్కిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అప్పట్లో ఆ సినిమాకి ఎంత క్రేజ్ అయితే వచ్చిందో ఇప్పుడు ఈ vishwambhara సినిమా కూడా అదే క్రేజ్ వస్తుంది అంటున్నారు డైరెక్టర్.